నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. kcr Chandrababu పేరెత్తకపోతే తనకు రాజకీయంగా భవిష్యత్తు లేదు అని చెప్పి ఆయన గ్రహించాడా? చంద్రబాబుని విమర్శించకపోతే, చంద్రబాబుని తిట్టకపోతే, మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లో ఆయన పేరు తీసుకురాకపోతే మనకి మనుగడ లేదు అని ఆయన అనుకుంటున్నాడా? అందుకే మొన్న ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి kcr చంద్రబాబుని విమర్శించారండి. ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకోకపోతే chandrababu naidu గెలిచేవాడు కాదు, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు, పొత్తు వల్లే ఆయన గెలిచాడు అని మాట్లాడాడు. తెలంగాణలో brs kcr ఒంటరిగా వెళ్తాడు, ఒంటరిగానే అధికారంలోకి వస్తాడు, నేను పొత్తు పెట్టుకునే ప్రసక్తి లేదు ఎవరితో కూడా అని మాట్లాడారు. సరే, నీ పార్టీ పొత్తు పెట్టుకుంటుందా పొత్తు పెట్టుకోదా అది మీ ఇష్టం, కానీ మళ్ళీ chandrababu naidu గారి పేరును ఎందుకు తీసుకొచ్చారు? ఎలాంటి సమయం లేకుండా, సందర్భం లేకుండా చంద్రబాబుని విమర్శించిన పరిస్థితి ఎందుకు ఉందంటే, chandrababu naidu గారిని పేరు తీసుకురాకపోతే గనక మనకి భవిష్యత్తు లేదని చెప్పి ఆయనకు అనిపిస్తోంది. ఎందుకంటే వరుసగా పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు ప్రతిపక్షంలో కూర్చోపెట్టారు, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా, మొన్నటి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. మనం మూడో స్థానానికి పడిపోయాం. ఒకటి కాంగ్రెసు, రెండు భారతీయ జనతా పార్టీ, మూడో స్థానం వచ్చేసరికి బీఆర్ఎస్కి పరిమితమైంది. 9.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr పార్టీ ప్రస్తుతం మూడో స్థానానికి పరిమితమైనటువంటి నేపథ్యంలో మనకి భవిష్యత్తు ఉండాలంటే మళ్ళీ మనకి ఆయువు పట్టైనటువంటి ఆ తెలంగాణ సెంటిమెంట్ని మళ్ళీ మనం రగిల్చాలి. మళ్ళీ తెలంగాణ భావజాలాన్ని, ఆ ఉద్రేకాల్ని, ఉద్వేగాల్ని తెలంగాణ ప్రజల్లో రేకెత్తిస్తేనే మళ్ళీ మనకి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడిని, ఆంధ్ర పార్టీల్ని, నాయకుల్ని మళ్ళీ తిట్టిపోస్తేనే ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, మళ్ళీ మనం అధికారంలోకి రాగలం అని చెప్పి kcr అనుకున్నాడు. అందుకే మళ్ళీ chandrababu naidu గారి పేరుని ప్రస్తావన తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో కొంచెం జాగ్రత్తగా వినండి. గతంలో chandrababu naidu గురించి ఆయన ఏం మాట్లాడారు, చంద్రబాబుని ఏం తిట్టాడు, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను చూడండి.
ఏం చక్రం? చక్రంలో మనలేదు, చక్రం లేదు మనలేదా బాబు, నాకు అర్థం కాలేదు. చక్రం తిప్పలే అప్పుడు కూడా ఇక్కడ వినోలు చక్రం తిప్పిందని రాసే పేపర్లు, అదో పెద్ద డోకా. chandrababu naidu 4 వచనాలు చక్కగా ఇంగ్లీష్ మాట్లాడతారా? ఇమాందారిగా చెప్పును, రెండు సెంటెన్స్ హిందీ మాట్లాడుతుందా? జరాగా జరాగా ఎట్లా తిప్పాలి చక్రం? ఢిల్లీలో పోయి బట్టికి తిప్పుతావు, నడుతుందా? ఏ బొట్టల ఇంగ్లీషా? అది కాదా? మళ్ళీ అట్లా అంటే చెప్పు, నేను అడిగింది నేషనల్ లెవెల్లో పాటించినాడు బతికినా కాదు. మీ ఎంత అమాయకు లెక్క మాట్లాడింది నాకు అర్థం కాదు.
అది chandrababu naidu గారిని ఘోరంగా ఆయన అవమానానికి గురి చేశాడు kcr. చక్రం ఉట్టిగా తిప్పుతారా? చక్రం ఢిల్లీలో తిప్పేటట్టు స్థీనుందా చంద్రబాబు నాయుడికి? ఆయనకి సరిగ్గా హిందీ మాట్లాడటం వచ్చా? 2 వాక్యాలు, 4 మాటలు ఇంగ్లీష్ మాట్లాడటం వచ్చా? ఎట్లా తిప్పుతాడండి చక్రం? ఇది చంద్రబాబును ఉద్దేశించి గతంలో kcr అన్నటువంటి మాటలు. ఇప్పుడు నిజంగా చక్రం తిప్పుతున్నది ఎవరు? kcr గారు. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తోంది ఎవరు? ప్రస్తుతం chandrababu naidu గారు. భారతీయ జనతా పార్టీకి తను సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే పరిస్థితి రాలేదు. 2024 ఎన్నికల్లో మిత్రపక్షాలైనటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ, బీహార్లో ఉన్న జేడీయూ, జనసేన, మరికొన్ని పక్షాలు కలిసి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పుతుంది ఎవరు? ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఎవరు?
ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఆయనకి రెండు మాటలు హిందీ మాట్లాడటం వచ్చా, ఇంగ్లీష్ మాట్లాడటం వచ్చా, అంతా డొల్లే, చంద్రబాబులో ఏమీ లేదు. ప్రజలు వాస్తవాలు ఏంటి అనేది కూడా గమనిస్తున్నారు kcr గారు. చక్రం తిప్పుతున్నది 100కి 100% chandrababu naidu గారు. ఆయన చక్రం తిప్పటమే కాదు, కేంద్ర ప్రభుత్వంలో తన రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకుంటున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అద్భుతమైనటువంటి ప్రగతికి ఆయన సోపానాలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమరావతిని ఆయన అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తా ఉన్నాడు, పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో గత 5 సంవత్సరాలు విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని తన పేరుతో, తన ప్రతిష్టతో, తన పలుకుబడితో, కేంద్రంలో ఉన్నటువంటి ఆ సఖ్యతతో నిధులు తీసుకొస్తా ఉన్నాడు, చక్రం తిప్పుతూ ఉన్నాడు. బిల్ గేట్స్ లాంటి ఒక గొప్ప దిగ్గజంతో ఆయన 40 నిమిషాల పాటు మొన్న భేటీ అయి రాష్ట్రానికి ఆయా రంగాల్లో ఏ మేరకు పెట్టుబడులు అవసరం, అధునాతనటువంటి టెక్నాలజీ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సాంకేతికంగా ఏ విధంగా మనం అభివృద్ధి చెందాలి, అందులో ఏ విధంగా ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలి, వీటన్నిటిని కూడా ఆయన ఒక విజనరీ లీడర్ కాబట్టి చర్చలు జరిపి వాటిని సఫలం చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల రూపంలో రాబోతున్నాయి. ఇది chandrababu naidu విజన్, ఇది చంద్రబాబు చక్రం తిప్పటం అంటే. అర్థమవుతుంది. ఇక్కడ kcr గారు చాలా స్పష్టంగా ఏమంటున్నాడు ఇక్కడైనా, ఆయనకి చక్రం తిప్పే పరిస్థితి లేదు, అంత డొల్లా. కానీ ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఎవరు చక్రం తిప్పుతున్నారు, ఎవరు వాళ్ళ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేస్తూ తన పలుకుబడితో అభివృద్ధి చేసుకుంటున్నారు అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఇప్పుడు kcr బాధంతా ఒకటే, మళ్ళీ చంద్రబాబుని తిట్టకపోతే మనకి మనుగడ లేదు, చంద్రబాబుని విమర్శించకపోతే, ఆ ఉద్రేకాలు రెచ్చగొట్టకపోతే మనకి భవిష్యత్తు లేదు, మనం మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఈ సెంటిమెంట్ని రగల్చాలని చెప్పి భావించారు కాబట్టి చంద్రబాబు ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు. సరే, ఒక్క నిమిషం మనం kcr గురించి మాట్లాడదాం. చక్రం తిప్పలేడు అని మాట్లాడుతూ ఉన్నాడు కదా kcr. kcr గారు, మీరు మొన్న ఎన్నికలకు ముందు మీరు చక్రం తిప్పుదాం అనుకున్నారు, ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. దేశంలో ఉన్నటువంటి ఏవైతే భారతీయ జనతా పార్టీ ఏతర, కాంగ్రెస్ ఏతర పక్షాలు, ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటితో ఒక జట్టు కట్టి ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ఢిల్లీలో చక్రం తిప్పేసి మనం అద్భుతాలు చేద్దాం అనుకున్నారు. మీరు ఢిల్లీలో భారత రాష్ట్ర సమితి ఒక పార్టీ ఆఫీసును కూడా పెట్టుకున్నారు. కేజ్రీవాల్ని కలిశారు, పంజాబ్ పోయి కలిశారు, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ని కలిశారు, బీహార్లో నితీష్ కుమార్ని కలిశారు, తమిళనాడులో స్టాలిన్ని కలిశారు. ఇట్లా ప్రాంతీయ పార్టీలు కొంతమందిని కలుపుకొని మనం ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేద్దాం, చక్రం తిప్పుదాం అనుకున్నారు. కానీ చక్రం తిప్పారా? బొక్క బోర్లా పడ్డారు. ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇక్కడ తెలంగాణలో ఏడవండ్రా బాబు అని చెప్పి ప్రజలు మీకు అధికారం ఇస్తే ఆ టీఆర్ఎస్లో టీ తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టి తెలంగాణను ఘోరంగా అవమానించి తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రజల పనులు కట్టినటువంటి ఆ డబ్బులను కూడా వేరే రాష్ట్రాలకు ఇచ్చి ఇక్కడ రైతులేమో చచ్చిపోతా ఉన్నారు, మీరు వేరే రాష్ట్రాల్లో రైతులు బాగోగుల కోసం డబ్బులు ఇస్తారా వేరే రాష్ట్రాలకి అని చెప్పి ఇక్కడి ప్రజలు కడుపు మండిపోయినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏ సెంటిమెంట్తో ఏ ఉద్దేశంతో మీరు పార్టీ పెట్టారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని క్వశ్చన్ చేశారు కాబట్టి మిమ్మల్ని ప్రతిపక్షానికి కూర్చోబెట్టారు. నువ్వు చక్రం తిప్పుదు తర్వాత తిప్పుదు కానీ ముందు మా రాష్ట్రం సంగతి చూడవయ్యా అని చెప్పి ప్రజలు నిన్ను ప్రతిపక్షానికి పరిమితం చేసి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీని మనం 2 సార్లు మనం హక్కును చేర్చుకోలేదు, ఈసారి మనం అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితి వచ్చే ఎన్నికల్లో ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు. అందుకే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు అన్న సంకేతం, సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టే చంద్రశేఖరరావు మళ్ళీ ఈ తెలంగాణ సెంటిమెంట్ని రగల్చాలి, కాంగ్రెస్ని బీజేపీని ఢీ కొట్టాలంటే మనకున్నటువంటి అస్త్రం తెలంగాణ సెంటిమెంటే అని భావించి ఆంధ్ర పార్టీని, ఆంధ్ర నాయకుల్ని విమర్శించి పబ్బం గడుపుకుందామని చెప్పి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పేరు స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది క్లియర్గా అర్థమవుతోంది. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తెలంగాణకి రాబోతోంది. విజయ అవకాశాలు పుష్కలంగా ఉండే అవకాశం ఎన్డీఏ కూటమికే ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ని చూశారు, కాంగ్రెస్ని చూశారు. ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దాం, ఒకసారి నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారి నాయకత్వాన్ని బలపరుద్దాం అని అనుకుంటా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో సినారియో ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మొదటి స్థానం, రెండోది జనసేన, మూడోది భారతీయ జనతా పార్టీ. ఇది లైనప్. సో ఇదే ఎన్డీఏ కూటమి తెలంగాణకు కూడా వస్తే మొదటి స్థానం భారతీయ జనతా పార్టీ, రెండో స్థానం తెలుగుదేశం పార్టీ, మూడు జనసేన. సో ఈ లైనప్ అనేది తెలంగాణలో కూడా వర్కౌట్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. సో డెఫినెట్గా ఇలాంటిది వర్కౌట్ అయితే గనక, ఈ కూటమికి ప్రజలు మొగ్గు చూపితే గనక అసలుకే మనకి మోసం వస్తుంది, మళ్ళీ మనం అధికారంలోకి రాకపోతే మనకి భవిష్యత్తే లేదని చెప్పి kcr గ్రహించి, ఎందుకంటే ఒకవేళ ఈ ఎన్డీఏ కూటమి తెలంగాణలోకి వస్తే కనుక చంద్రబాబు తెలంగాణలో అడుగు పెడతాడు, మళ్ళీ మనం సెంటిమెంట్ని రేకెత్తిద్దాం, ఆంధ్ర పాలకులు మళ్ళీ తెలంగాణని వంచడానికి వస్తున్నారని చెప్పి మాట్లాడదామని చెప్పి కాసుకొని కూర్చున్నారు kcr. కానీ ఇది వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదండి. తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేసినా, ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు బ్యాక్ ఎండ్లోనే ఉంటారు. ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చూస్తున్నారు. విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి అహర్నిశలు ఆయన కృషి చేస్తూ ఉన్నాడు. ఆయన అక్కడే ఉంటారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరిచి వాళ్ళకి అవకాశాలు కల్పించి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ మెయిన్గా ఉంటుంది. సో సపోర్ట్గా tdp, జనసేన కూడా ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి ఎన్డీఏకి భవిష్యత్ ఇక్కడ ఉంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ని పక్కన పెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడైనా కాసుకొని కూర్చున్న తెలంగాణ సెంటిమెంట్ని రేకెత్తిద్దామని చెప్పి ఆలోచన చేస్తున్నా కానీ ప్రజలు యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు. తెలంగాణ ప్రజలు కూడా ఇప్పుడు తెలంగాణ వచ్చేసింది, మనకి మన రైతులు బాగుండాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, పెట్టుబడులు రావాలి, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి పదంలో ముందుకు పోవాలి, ఇది కోరుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. అభివృద్ధి కోరుకుంటున్నారు, సంక్షేమం కోరుకుంటున్నారు. అంతే తప్ప ఈ లేనిపోని సెంటిమెంట్ని రేకెత్తించి మళ్ళీ క్యాష్ చేసుకుని ఆ రాజకీయ మంటల్లో చలి కాచుకుందాం మన రాజకీయ భవిష్యత్తు కోసం మనం ఏదైనా చేసేద్దామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదనేది కూడా స్పష్టంగా అర్థమవుతోంది. సో చూద్దాం, kcr మళ్ళీ మళ్ళీ chandrababu పేరు తీసుకొచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు ఆయనకి ఎలాంటి సమాధానం చెప్తారనేది కూడా కాలమే సమాధానం చెప్తుంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? kcr chandrababu పేరు తీసుకురావటం వెనుక వ్యూహం మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.